Hello all, darling Prabhas latest movie కల్కి జూన్ 27న థియేటర్స్లోకి రానుంది. ఇప్పటికే వచ్చిన రెండు ట్రైలర్స్ స్టోరీ ఏంటని ఆల్మోస్ట్ రివీల్ చేశాయి. ముంబైలో ఈవెంట్ చేశారు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటివేం లేవు. దీన్ని బట్టి చూస్తే ఇక ఈవెంట్స్ ఏం లేనట్లే. రిలీజ్కి మరో 5-6 రోజులు ఉన్న నేపథ్యంలో ప్రభాస్ ఫారెన్ టూర్ వెళ్ళబోతున్నాడట. ప్రభాస్ తన ప్రతి సినిమా విడుదలకు ముందు విదేశాలకు వెళ్తూ ఉంటారు. గతంలో సలార్ రిలీజ్కి ముందు ఇటలీ వెళ్తున్నట్టు గుర్తు. ఇప్పుడు కల్కి థియేటర్స్లో రావడానికి ముందు మాత్రం యూరప్ వెళ్ళబోతున్నాడట. ఇండస్ట్రీలో దీని గురించి టాక్ వచ్చింది కానీ ఇది నిజమో కాదో ఇంకా తెలియాల్సి ఉంది. బాహుబలి తర్వాత గత ఏడాది రిలీజ్ అయిన సాహోతో మాత్రం ప్రభాస్ హిట్ కొట్టాడు. మధ్యలో సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ మూవీస్ ప్రేక్షకుల మనసు గెలుచుకోవడంలో ఫెయిల్ అయ్యాయి. దీంతో అందరికీ కల్కిపై అంచనాలున్నాయి. ప్రమోషనల్ కంటెంట్ చూస్తుంటే హిట్ కొట్టేలాగానే ఉంది. మరి ప్రభాస్ ఈసారి ఏం చేస్తాడో తెలియాలంటే శుక్రవారం వరకు వెయిట్ చేయాల్సిందే.